20 అని చెప్తలేడా మంచి? మధ్యాహ్నం.
పబ్లిక్ సార్ చదండి నీ దాంట్లో.
kurnool సిటీ పక్కనున్న తుంగభద్ర పెద్ద ఎత్తున కాలుష్యం అవుతుంది. అట్లాగే kc canal కూడా కాలుష్యం పెరిగిపోతూ ఉంది. kurnool నగరంలో మురికి నీరంతా కూడా దానికి ఎక్కడికి ఏమని చెప్పేసి ఏమీ లేదు కాబట్టి మొత్తం తుంగభద్రలోకి లేదా కేసీ కెనాల్లోకి పంపుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. మొత్తం అక్కడే కలుస్తుంది. దాంతో ఆ నీరంతా కూడా కాలుష్యం ఏమైపోతున్న పరిస్థితి ఉంది. చివరికి పశువులు కూడా తాగే పరిస్థితి లేని పద్ధతిలో ఈరోజు కాలుష్యం అంత పెద్ద ఎత్తున పెరిగిపోయింది. మరి ఆ ప్రాంతాల్లో ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు మంచినీళ్ళు తాగాలంటే తుంగభద్ర నీళ్ళు తాగుతారు. అవి తాగాలంటే కాలుష్యంతో ఉంటాయి. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేదు. గతంలో కూడా అంతకుముందు రఘురామరెడ్డి మేయర్గా ఉన్నప్పుడు, గఫూర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మామూలుగా మనం నీళ్ళు ఎక్కడంటే అక్కడ పోకూడదు, మురికి నీళ్ళు, దానికి సంబంధించి అండర్ గ్రౌండ్ drainage కావాలని చెప్పేసి తిరుపతిలో కూడా ఉంది, మిగతా ప్రాంతాల్లో చాలా చిన్న చిన్న సిటీల్లో కూడా ఉంది. కాబట్టి kurnool నగరంలో కూడా ఆ రకంగా అండర్ గ్రౌండ్ drainage చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. తీర్మానం కూడా చేశారు. అయినా కూడా ఇంతవరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి kurnool సిటీ నోచుకోలేదంటే పేరు మాత్రం సిటీ, సిటీ కాదు నగరం కాదనే పద్ధతులు ఈరోజు kurnool సిటీ అయిపోయిందనే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి తప్పనిసరిగా అండర్ గ్రౌండ్ drainage కావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా గతంలో వైఎస్ఆర్సీపీ పట్టించుకోలేదు, ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ వెంటనే స్పందించి ఏదైతే తుంగభద్ర కాలుష్యం నుంచి కోరల నుంచి తప్పించాలన్నా, kc canal కాలుష్యం కోరల నుంచి తప్పించాలన్నా తప్పనిసరిగా kurnool నగరానికి సిటీకి అండర్ గ్రౌండ్ drainage ఉంటేనే అది సాధ్యమవుతుంది తప్ప వేరే కాదనే విషయాన్ని ఇప్పటికైనా గమనించాలని చెప్పేసి ఎవరైతే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వెంటనే స్పందించి ఆ రకంగా ఇప్పుడున్న మేయర్ గారు కూడా స్పందించి, అధికారులు స్పందించి వెంటనే kurnool సిటీకి అండర్ గ్రౌండ్ drainage తీసుకుని రావాలని మేము కోరుతా ఉన్నాము.